కృంగిపోయావా? నిరాశలోకి వెళ్ళావా? నిరుత్సాహపడ్డావా? మనుషుల మాటలు గాయాలు చేసినాయా? పట్టించుకుంటే గాయాలు ఎక్కువ అవుతాయి, దులిపై మానిపోతాయి. అర్థమైందా? గాయాలకెళ్ళి కాదు, గాయాలను గేయాలుగా మార్చే యేసు వైపు చూడు. స్తోత్రం, హల్లెలూయా. గాయాలన్నీ గేయాలుగా మార్చును నీకు యేసయ్య, సాయమిచ్చి హాయినిచ్చి కౌగిట దాచును మెస్సయ్య. నా గాయాలన్నీ గేయాలుగా మార్చాడు, అందుకే ఆ పాట పాడుకున్నా,
నా గాయాలన్నీ గేయాలుగా మార్చాడు. అందుకే ఆ పాట పాడుకున్నా,
అనుభవించే పాడుకున్నా.
అనుభవించే పాడుకున్నా.
నీ జీవితంలో కూడా నా తండ్రి అలాంటి కార్యాలు చేస్తాడు నమ్ము, విశ్వసించు.
నీ జీవితంలో కూడా నా తండ్రి అలాంటి కార్యాలు నమ్ము, విశ్వసించు.
చేయకపోయినా పర్వాలా,
చేయకపోయినా పర్వాలా.
చేయకపోయినా పర్వాలేదే, అవసరమైతే ఆ శ్రమలు అలా కంటిన్యూ అయినా అలా అనుభవిస్తా. ఎందుకంటే ఎన్ని బాధలైనా నీ హృదయంలో నా స్థానం నాకుందిగా చాలు. ఇంత మంచి తీర్మానం మనకు ఉండాలి. Praise the lord. చెప్పండి మూడు సంగతులు. మొట్టమొదటిది అది కదా, దేన్ని జాగ్రత్త చేసుకోవాలి? జాగ్రత్త. అందులో కుళ్ళు, కుట్ర, కుతంత్రాలు, దరిద్రగొట్టు వ్యవహారాలు ఏమైనా ఉంటే అర్జెంటుగా దులిపేయి. పెంచి పోషించవాకు, పెందలాడు ఒక దారి అవుతావు. దులిపేయి, శుభ్రపరచుకో, దేవుడు దీవిస్తాడు. ఆమేన్. రెండు, ఏమనుకుంటున్నాడో అది చూసుకోవాలి. చుట్టాలు ఏమనుకుంటారో, బంధువులు ఏమనుకుంటారో, కులపోళ్ళు ఏమనుకుంటారో, మతపోళ్ళు ఏమనుకుంటారో, ఇంటోళ్ళు ఏమనుకుంటారో బయట తీసే. ఆయన ఏమనుకుంటున్నాడో కావాలి మనకు ముఖ్యం. స్తోత్రం. మూడవది, దేవుడు ఏమంటున్నాడో దాన్ని తీసుకో. మనుషులన్న మాత్రాన, మనుషులు అన్నంత మాత్రాన, పదివేల మంది ఏకమై నిన్ను ఒక మాట అన్నంత మాత్రాన అది నువ్వు అయిపోవు. అది దేవుడు అంటే అవుతావు, మనుషులంటే కావు. కాబట్టి మరి ఎవరు ఆ కలతలో ఉన్నారో ఈరోజు ఈ ఈ ఈ ఈ ఆన్లైన్ ప్రేయర్కి ఎవరు ఆ స్థితిలో వచ్చారో నాకు తెలియదు. నా దేవుడు మాత్రం సూటిగా మాట్లాడాడని నేను నమ్ముతున్నాను. కృంగిపోవాల్సిన అవసరంలా, నిరాశపడాల్సిన అవసరంలా, నిరుత్సాహపడాల్సిన అవసరంలా. ఈ మూడు విషయాలు కొంచెం జాగ్రత్తలు చూసుకుంటే బాగుపడతారు, దీవించబడతారు, ధన్యులవుతారు.